Siddharth ఒకప్పుడు తెలుగు చిత్రసీమలో మంచి మంచి సినిమాలు చేసి స్టార్ హీరోల సరసన నిలిచిన ఇతను ఇప్పుడు కనీసం ఏదైనా సినిమా చేస్తే మినిమం కలెక్షన్స్ కూడా రాలేని పరిస్థితి వచ్చేసింది.
చండాడే ఒక హంటింగ్ డాగ్ రావాలి.
అలా ఎవరుంటారా?
ఉండేవారు.
చాలా కాలంగా ఒక మంచి హిట్ కోసం ప్రయత్నిస్తున్నా అది సాధ్యం అవటంలా. దానికి కారణం siddharth వ్యవహార శైలి అని అనేక మంది inner voice.
Every actor is socially responsible. We do things based on our conscience. Whichever CM requests us to do something, we will do it.
ఎందుకంటే సినిమాలు ప్రేక్షకులు చూస్తేనే కదా దానికి విలువ. కానీ ఏదో ఒక సినిమా తీసి అది ప్రేక్షకులు చూడకపోతే మరో మంచి సినిమా తీస్తాను అని చెప్తారు ఏ నటుడైనా. కానీ ఈయన మాత్రం ప్రేక్షకులను సినిమాల్లో కొంతమంది వల్ల సినిమా ఆడట్లేదు, ఆదరణ లభించట్లేదు అంటాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే తాజాగా ఇండియన్ 2 సినిమా మీడియా సమావేశంలో కూడా siddharth వ్యవహార శైలి ఇప్పుడు మరోసారి చర్చనీయాంశంగా మారింది. తెలుగు సినిమాలతో ఒక స్టార్డమ్ ఏర్పరచుకున్నాడు. తెలుగు సినిమాలు చేస్తున్నప్పుడు కూడా తన మాటలతో అనేక వివాదాలు తెచ్చుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత భారతీయుడు 2 పాత్రికేయుల సమావేశంలో తానేమీ మారలేదని, తన వివాదాలతో అలాగే ఉన్నానని చెప్పడానికి అన్నట్టుగా తెలుగు మీడియాపై సెటైర్స్ వేశాడు. ఒక పాత్రికేయుడు కమల్ హాసన్కి ఒక ప్రశ్న అడిగితే కమల్ హాసన్ ఏమీ అనుకోకుండా చాలా గౌరవంగా హుందాగా సమాధానం చెప్పారు. అలాగే దర్శకుడు కూడా అంతే హుందాగా సమాధానం చెప్పారు. మధ్యలో siddharth మాత్రం కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతూ తనదైన రీతిలో ప్రస్తావించాడు. కమల్ హాసన్ పాత్ర కల్కి 2898 AD సినిమాలో కేవలం 2 సన్నివేశాల్లో మాత్రమే కనబడతారు. అదేవిధంగా కమల్ హాసన్ని పాన్ ఇండియా సినిమా అని చెప్పి కేవలం ప్రచారం కోసం అతన్ని వాడుకుని అతని పాత్ర నిడివి తగ్గించేస్తున్నారు అనేది ప్రశ్న. కానీ కమల్ హాసన్, శంకర్ ఇద్దరూ సరైన సమాధానం చెప్పారు. ఈ సినిమాలో మొదటి నుంచి చివరి వరకు కమల్ ఉంటారని, ఇది సేనాధిపతి సినిమా అని చెప్పారు. వాళ్ళిద్దరూ గౌరవంగా సమాధానం చెప్పారు. కానీ మధ్యలో siddharthకి ఏమైందో మరి. కమల్ గారు, శంకర్ గారు, బయట ప్రపంచంలో ఇలాంటి ప్రశ్నలు లేవు, కమల్ గారు సినిమాలో కొంతసేపు మాత్రమే వస్తారు అని ఈ ఒక్క మనిషికి వచ్చింది ఆ డౌట్. ఆ ఒక్క మనిషికి మనం బయటికి వెళ్ళి సమాధానం చెప్దాం. ఇది కమల్ హాసన్ సినిమా, కమల్ హాసన్ గారు ప్రతి ఫ్రేమ్లో ప్రతి హార్ట్ బీట్లో ఉంటారని చాలా వ్యంగ్యంగా పాత్రికేయుడికి సమాధానం చెప్పాడు. అంతేకాదు, ఇంకొక ప్రశ్న అడిగినప్పుడు కూడా నా పేరు siddharth, నేను 20 ఏళ్ళుగా తెలుగు ప్రేక్షకులకి పరిచయం ఉన్నా అంటూ ఇంకో వ్యంగ్యమైన సమాధానం చెప్పాడు. తను సమాధానం చెప్పిన తరువాత కమల్ సార్, రకుల్ మీరు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పనాల్సిన అవసరం లేదంటూ తనే వాళ్ళకి చెప్పేశాడు. అదొక్కటే కాదు, పాత్రికేయులు అడుగుతుంటే మధ్యలో తనే కావాలని కలగజేసుకుని మరి ఆ అడుగుతున్న పాత్రికేయులను కట్ చేస్తున్నాడు. చివరిలో ఒక ఉమెన్ జర్నలిస్ట్ ఏదో అడగబోతుంటే సారీ మీరు మొదటి నుంచి లేరు అని ఆమె ప్రశ్న వినకుండానే కట్ చేశాడు. అయితే పాత్రికేయులకు, తెలుగు మీడియాకు siddharth గురించి ఇదేమీ కొత్తేమీ కాదు. ఇంతకు ముందు కూడా తెలుగు మీడియాపై చాలా వ్యంగ్యాస్త్రాలు చేశాడు. అప్పుడు వివాదాల్లో ఉన్నాడు కూడా. అప్పుడు దాసరి లాంటి కొంతమంది పెద్దలు కలగజేసుకున్నారు. అయినా siddharth లాంటి నటులు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఇంకొకలాగా మాట్లాడడం పాత్రికేయులకు తెలుసు. siddharth గురించి తెలియందేముంది, ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు అని మాట అనేసి ఊరుకున్నారు.